పల్నాడు జిల్లాలోని అన్ని స్కూల్స్, కాలేజీలు, బీటెక్ అండ్ డిగ్రీ కాలేజీల యాజమాన్యాలతో సుమారు రెండు వందల మందితో యాంటీ ర్యాగింగ్, యాంటీ డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించిన పల్నాడు జిల్లా ఎస్పీ. ఈ సమావేశంలో శ్రీ ఎస్పీ మాట్లాడుతూ ఏ విద్యా సంస్థలలో కూడా ర్యాగింగ్ అనేది ఉండకూడదని, ఆ విధంగా యాజమాన్యాలు చర్యలు తీసుకోవాలని, విద్యార్థులకు ర్యాగింగ్ చట్టాల గురించి వివరించాలని, ఇక అదేవిధంగా అన్ని విద్యా సంస్థలు అందరికీ కనిపించేలా ర్యాగింగ్ చట్టాలని గోడపై పోస్టు చేయాలని సూచించారు.
ర్యాగింగ్కి వ్యతిరేకంగా మరియు మాదక ద్రవ్యాల వినియోగంకి వ్యతిరేకంగా ఒక అవగాహన సదస్సుని పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థలకు సంబంధించి ఆ విద్యా సంస్థల నుంచి రిప్రజెంటేటివ్స్ రావడం జరిగింది. వాళ్ళతో ఈరోజు ఈ అవగాహన సదస్సును కండక్ట్ చేయడం జరిగింది. ఆ, ప్రతి కాలేజ్ నుంచి కూడా పూర్తిగా ఈ అంశం మీద వాళ్ళని సపోర్ట్ చేయమని అడగడం జరుగుతుంది. అట్లాగే యాంటీ ర్యాగింగ్ కమిటీస్ని పెట్టాలని చెప్తున్నాము. అలాగే ఈ మాదక ద్రవ్య వినియోగం ఎక్కడైనా జరిగినా వాటిని గమనించడానికి కూడా సేమ్ యాంటీ ర్యాగింగ్ కమిటీస్ ఎలాగ ఉన్నాయో అలాగే యాంటీ డ్రగ్స్ సంబంధించి కూడా ఒక కమిటీని ఫామ్ చేయమని చెప్పడం జరిగింది. ఇటువంటివి ఎక్కడ ఏమున్నా కూడా ఇమ్మీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని అడుగుతున్నాము. వాటి పట్ల ఇమ్మీడియట్గా మేము రెస్పాండ్ అవుతామని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళని కూడా వాళ్ళ తాలూకు విద్యా వ్య- సంస్థల్లో అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా కూడా విద్యార్థులు అందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి చేయమని చెప్తున్నాము. అలాగే పేరెంట్ టీచర్స్ అసోసియేషన్స్ ఏమైనా కండక్ట్ చేసిన వాటిలో కూడా దీన్ని మాట్లాడమని చెప్తున్నాము.